ఆంజనేయ నౌక సాగిపోతున్నది, అదిగో చొక్కాని కదా సీతారాములు, అల్లదిగో చొక్కాని కదా సీతారాములు. ఆంజనేయ నౌక సాగిపోతున్నది, అదిగో చుక్కాని కదా సీతారాములు, అల్లదిగో చుక్కాని కదా సీతారాములు. భవసాగరములో పడబోకండి మీరు, భవసాగరం పడబోకండి మీరు, పడినచో మీరింకా పైకి లేవలేరండి, పడినచో మీరింకా పైకి లేవలేరండి. ఆంజనేయ నౌక సాగిపోతున్నది, అదిగో చొక్కాని కదా సీతారాములు, అల్లదిగో చొక్కాని కదా సీతారాములు. డబ్బిచ్చి మీరు ఈ పడవ ఎక్కలేరు, డబ్బిచ్చి మీరు ఈ పడవ ఎక్కలేరు, నామ పడవ ఎక్కలేరు, హనుమ పడవ ఎక్కలేరు. డబ్బిచ్చి మీరు ఈ పడవ ఎక్కలేరు, నామంబు పలికితే నామ సాగిపోతుంది, రామనామంబు పలికితే నామ సాగిపోతుంది. ఆంజనేయ నౌక సాగిపోతున్నది, అదిగో చొక్కాని కదా సీతారాములు, అల్లదిగో చొక్కాని కదా సీతారాములు. ఐలేసా ఐలో ఐలేసా, ఐలేసా ఐలో ఐలేసా, ఓహో ఓ ఆహా ఆ ఐలేసా ఐలో ఐలేసా. తెడ్డు అక్కరలేదు, తెరసాప పని లేదు, తెడ్డు అక్కరలేదు, తెరసాప పని లేదు, నామంబు పలికితే నామ సాగిపోతుంది, రామ నామంబు పలికితే నామ సాగిపోతుంది. ఆంజనేయ నౌక సాగిపోతున్నది, అదిగో చొక్కాని కదా సీతారాములు, అల్లదిగో చొక్కాని కదా సీతారాములు. ఐలేసా ఐలో ఐలేసా, ఐలేసా ఐలో ఐలేసా.